Hi friends, welcome back to my channel Madhavi Siri Vennela. Friends, మన వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇవి చెట్లు నాటి చాలా రోజులైంది. అప్పుడప్పుడు వాటర్ వేయడం, దానికి ఎగ్గు ఉంటుంది కదా, పొట్టు వేయడం, అట్లా వేసిన మంచి కలర్లో వచ్చినాయి. ఇదొక కలర్ వచ్చింది, ఇదేం పూర్తిగా నిండు కలర్ వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ ఉంది. అయితే ఈరోజు సాటర్డే అయినా కూడా మాకు ఎంత మంచు కురుస్తుందంటే టైం వచ్చేసి 6:30 అయింది. 6:30 కూడా కాలే, 6:25 అవుతుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎంత మంకర కురుస్తుంది అంటే మంచు అంటారా మంకర అంటారు, మేము మంకర అంటాం. అసలు ఏం కనబడట్లే అసలుకి. అక్కడ చెట్టు కనబడుతుంది, అది వేప చెట్టు, కానీ అది క్లియర్గా కనబడతలేదు. ఎండ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. కానీ పువ్వులు అయితే మస్తు వచ్చినాయి ఫ్రెండ్స్. వా, నాకైతే చాలా హ్యాపీ ఉంది. వీడికి 3 టైమ్స్ అవుతుంది నేను చెట్లు నాటుతున్నా అని ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టిన. మీరు ఒకసారి పాత వీడియో చూస్తే తెలుస్తుంది, ఏ మొలుస్తాయా ఏనుకుంటాయా లేదా అని అనుకున్నా. కానీ చివరిగా అయితే మన పొలంలో మొలకలు వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుంటున్నా. ఇంకా మా ఊర్లో ఇంకా చెత్త గోలనే ఉంటుంది, చెత్త బండి వచ్చే చెత్త చెత్త అని అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా టెర్రస్ పైన ఉన్నా నేను ప్రస్తుతానికి. ఎట్లా ఉంది, ఏమైనా కనిపిస్తుందా? అసలు ఏం కనబడట్లే, అంతా మంకెర కురుస్తుంది అనమాట. ఆ చెట్టుకు లైట్స్ మాత్రమే కనిపిస్తున్నాయి చూడండి. మాకు ఎదురుగా మార్కెట్ ఉంది, మార్కెట్ కూడా కనబడట్లేదు చూడండి. అసలు ఏది కనబడట్లే. మీకు ఏదైనా చూద్దామన్నా లేదు. ఇంకా ఇక్కడ ఫుల్ అంత మంచిగా కురుస్తుంది ఫ్రెండ్స్. మనం సిరివెన్నెల యూట్యూబ్ షార్ట్స్ దాంట్లో సిరివెన్నెల 8036 మనం స్టార్ట్ చేసినాం. దాంట్లో కూడా కొంచెం వ్యూస్ వస్తుంది. మీరు కూడా కొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మన ఫ్లవర్లు పూసినాయి కదా, ఈ హ్యాపీనెస్లో మీకు ఏమనిపిస్తుంది, మీకేమనిపిస్తుందో ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి. నాకైతే చెట్లు పూలను చూస్తే వదలబుద్ధి అవ్వట్లే అసలుకి. ఇంకా నాకు జుట్టు నిన్న గుండు చేయించుకున్నా, ఇప్పుడు పోయిన మేలో వేయించుకుంటే ఇప్పటి వరకు కనీసం జుట్టు కూడా పడట్లే. పడితే మాత్రం ఖచ్చితంగా నేనే పెట్టుకునేదాన్ని. మా పిల్లలు ఏం పెట్టుకోరు, చేయరు వాళ్ళు. నాకేం పూలు అంటే పిచ్చి ఇష్టం. నెక్స్ట్ కూడా ఇంకోటి రోజ్ చెట్టు నాటుతా రేపు మండే వస్తే మాకు చెట్లు ఇక్కడ ఖచ్చితంగా ఏదో ఒక చెట్టు తీసుకొస్తా, నాటుతా. ఇంకా మనం మంచి మంచి వీడియోస్ తీద్దామంటే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Madhavi siri Vennela అని యూట్యూబ్ ఛానల్ ఉంది. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ నొక్కితే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. దయచేసి నెక్స్ట్ వ్లాగ్ కూడా ఏంటంటే మా పక్కలో జాతర ఉందన్నమాట. మాకు రంగాపూర్ జాతర ఎంత ఫేమస్ తెలుస్తుంది, మా చుట్టుపక్కల వాళ్ళకైతే తెలుస్తుంది. నేను కూడా అక్కడ వెళ్ళి అక్కడ ఎలా ఎంజాయ్మెంట్ చేస్తాము, పైన ఉమామహేశ్వరం కూడా ఉంటుంది, అక్కడ దర్శించుకొని కింద ముస్లిం దేవుడు ఉంటాడు, అక్కడ దర్శించుకొని వీడియో కూడా తీసుకొని వస్తా. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఫ్లవర్స్తో మళ్ళీ మీ ముందుంటా. బాయ్.